పాతకాలంలో మా అవ్వ, నేను పొద్దుటూరు నుంచి తిప్పారెడ్డిపల్లికి వెళ్తే, ఏ అంబలి చేసినాను తాగిపోరా, నీకు ఏమి రోగం రాదు అని చెప్పేది. బా ఇదేమిట్రా అంబలి చేసి పొద్దున్న చేసింది ఇప్పుడు తాగాల అని అనేవాడిని. కానీ ఇలా జుట్టు పట్టుకొని గ్లా గ్లాస్ లోటా నోట్లో వేసి పంపిస్తే ఇంకా పోయి ఆడుకుంటూ ఉంటే రాత్రి వరకు ఇండ్లు జ్ఞాపకం వచ్చేది కాదు. ఆ అంబల్లో అంత శక్తి ఉంది, ఏ రోగము నీ దగ్గరికి రాదు. ఎందుకంటే రోగాన్ని నిరోధించే శక్తి ఆ గంజి నుంచి అంబలికి మారినప్పుడు ఆ ఫర్మెంటేషన్ ప్రాసెస్, ఆ సూక్ష్మజీవులు ఆ పీచు పదార్థం మీద తయారవుతున్న అది ప్రోబయాటిక్ అంటారు దాన్ని. ఇంత వైజ్ఞానికత ఉందా ఇందులో అని ఇప్పుడు అందరూ లెక్కాచారాలు వేస్తున్నారు. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందంటే బెంచ్ కారులో తిరిగే వాళ్ళు కూడాను ఇప్పుడు గంజి తాగాలి, రోగం ఉంది కాబట్టి. ఎంత అద్భుతమైన, ఎంత సులభం చూడండి. రాత్రి నానబెట్టండి, అదే మట్టి కుండలో ఐదు నిమిషాలు వండితే గంజి రెడీ అవుతుంది. ఒక లోటాకు పది లోటాలు నీళ్ళు వేయండి, నానబెట్టండి. పొద్దున పది నిమిషాలు చిన్న మంటలో ఉడకబెట్టండి, పంచకట్టండి, సాయంకాలం తాగండి. దానికి తోడు కూరగాయలు, ఆకుకూరలు ఏవైనా పక్కన వంట చేసుకొని గంజిగా, అంటే మీరు మిక్సీలో మ్యాష్ చేసుకొని మేము తినలేము, నోట్లు పనులు లేవంటే ముసలి వాళ్ళకి అలా గంజి అది కూడాను మ్యాష్ చేసి ఇవ్వండి. కూరగాయలు, ఆకుకూరలు ప్రీబయాటిక్ కండిషన్, అంటే మీ దేహంలో సూక్ష్మజీవుల్ని ఆహ్వానం చేస్తాయన్నమాట, మంచి జరిగే సూక్ష్మజీవుల్ని. మన దేహంలో ఒక్క కణం ఉంటే వంద కణాలు మంచి జరిగే చేసే సూక్ష్మజీవులు. అందులో భాగమే లాక్టోబాసిల్లస్, అంటే పాలను పెరుగుగా మార్చే ఈ లాక్టోబాసిల్లస్ మన పొట్టలో ఉండటం వల్లనే పిల్ల పుట్టినప్పుడు ఆ పాలు తాగినప్పుడు అవి పెరుగుగాను మారుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు పాలు పిల్లకి తాగించిన తర్వాత మీరు ఒక రెండు గంటల తర్వాత అమ్మాయి ఆ అబ్బాయి బై ఛాన్స్ వెగటు కొందరికి ఇలా ఒత్తినప్పుడు వచ్చినప్పుడు వాంతి అవుతుంది అనమాట. బయటకు వచ్చేది పాలు వచ్చిండవు, పెరుగు ఉంటుంది. అంటే లోపల పొట్టలో ఆ పాలు పెరుగుగా మారిన తర్వాతే చాలా విషయాలు జరుగుతాయన్నమాట. అంటే అందుకే అప్పుడప్పుడు మీరు కావాలంటే మజ్జిగ తాగండి. ఎస్పెషలీ ఎండాకాలంలో మీరు ఒక లోటా రెండు లోటాలు మజ్జిగ తాగుతూ ఉంటే మీకు ప్రపంచంలో ఎక్కడా దొరకదు విటమిన్ బి ట్వెల్వ్, ఆ మజ్జిగలో దొరుకుతుంది. ఆ రాగుల పాలను తాగండి, మీకు విటమిన్ బి ట్వెల్వ్ దొరుకుతుంది. పొట్టలో మీకు విటమిన్ బి ట్వెల్వ్గా మారుతూ వస్తుంది. ఆ సూక్ష్మజీవులు ఆ పని చేస్తాయి అన్నమాట.
సో రాగుల పాలు మజ్జిగ చేసుకోవచ్చు, వేరుశనగల పాలు మజ్జిగ చేసుకోవచ్చు, సజ్జల పాలు మజ్జిగ చేసుకోవచ్చు, కొబ్బరి పాలు మజ్జిగ చేసుకోవచ్చు, నువ్వుల పాలు మజ్జిగ చేసుకోవచ్చు. హ్యాపీగా తాగండి. ఎస్పెషలీ ఎండాకాలం తెలంగాణలో మీరందరూ ఈ పాలని మజ్జిగ చేసుకొని ఒక్క లోట అంతే, పిల్లలకు పెద్దలకు రోజు ఒక లోటా తాగించండి. ఒక వారం రాగి పాల మజ్జిగ, ఒక వారం నువ్వుల పాల మజ్జిగ. విటమిన్ బి ట్వెల్వ్ లేకుంటే చాలా భయంకరమైన రోగాలకు దారవుతుందన్నమాట. సో ఈ పాలు, వైవిధ్యమైన పాలు మీ ఇంట్లోనే మీరే చేసుకోవచ్చు. యాభై గ్రాములు నువ్వులు నానబెట్టండి, ఐదు వందల ఎంఎల్ హాఫ్ లీటరు. పొద్దున్న లేచి ఒక చిన్న రోలు అట్లా రుబ్బి పంచబట్టలో తాగితే పాలు వచ్చేస్తాయి. మీరు గోరువెచ్చగా తాగాలంటే ఆ పాలని వేడి నీళ్లు, మరిగించిన నీళ్లు ఉన్న పాత్రలో పెట్టండి. నేరుగా మీరు మంట మీద పెడితే అది గంజి తయారవుతుంది మీకు. పిల్లలు కూడాను, అంటే తల్లి పాలు లేని తల్లులు పిల్లలకి కొబ్బరి పాలు తాగించవచ్చు. ఇన్ఫ్యాక్ట్ తల్లి లేని పిల్లలు పదహైదు సం పదహైదు రోజులకు తల్లి చనిపోయింది. This has happened eight years back అనమాట. వాళ్ళ అవ్వ పాపను తీసుకొస్తే ఏం చేయాలి అంటే అందరూ ఈ ప్లాస్టిక్ పాలు పట్టడం, డబ్బాలు ఏమి వద్దమ్మా, డబ్బాలు పెడితే పిల్లకు కాన్స్టిపేషన్ వస్తుంది, చాలా ఇబ్బందులు అవుతాయని కొబ్బరి పాలు, రాగుల పాలు తాగించాము వారం వారం మార్చి మార్చి. ఇప్పటికి దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆ పాపకి. ఆ పాప ఇంతవరకు ఏ డాక్టర్ దగ్గరికి పోలేదు, నా దగ్గరికి రాదు. ఎందుకంటే ఆ అమ్మాయికి ఈ రోగ నిరోధక శక్తి ఎక్కువైందనమాట. ఆ తర్వాత గంజి తాగటం, ఇవన్నీ siridhanyalu తినటం, ఆ అమ్మ వాళ్ళ అవ్వ ఈ పాపకి ఇవ్వటం వల్ల అమ్మాయి ఇలా డాక్టర్ దగ్గరకు పోకుండా ఎంతోమంది పిల్లలు ఏడు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదంటే మీ పిల్లలకి మీరు ఫస్ట్ ఈ ప్లాస్టిక్ పాలు ఆపు చేస్తే చాలు. That is half the problems are solved for. రాత్రిపూట నిద్రలేవటం, చెవి నొప్పి, పొట్టలో నొప్పి, ఇవన్నీ మూకుల నొప్పి, ప్రతి రెండు నెలలకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి యాంటీబయాటిక్స్ ఇప్పించడం, ఇవన్నీ మీకు దూరం కావాలంటే ఆ పాలు తాగించడం ఆపు చేయండి. ఈ బిస్కెట్లు, బ్రెడ్లు, కేకులు, ఈ బేకరీ పదార్థాలు మీ పిల్లల నోట్లోకి పోకుంటే మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది గ్యారంటీ. చాలా సింపుల్గా ఉంది కదా. మిమ్మల్ని ఏమైనా ఖర్చు పెట్టమంటున్నానా? In fact I'm telling you don't spend money అని చెప్తున్నాను. అంటే మీరు మీ ఇంటికి రావాలి, మీ వంటిట్లో ఈ పదార్థాల్ని మీ చేతులతో తయారు చేసి ఇస్తే మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఇందులో రెండో మాట లేదు. ఈ పదార్థాలు మంచివి దొరకాలంటే మీరు ఎక్కడికి వెళ్ళాలి? ఎల్లారెడ్డి దగ్గరికి వెళ్ళాలి. ఎల్లారెడ్డి లాంటి వాళ్ళు ఇప్పుడు నువ్వులు, అలసందలు ఇవన్నీ పెంచుతున్నారు. అంటే వాళ్ళను మీరు, కానీ మీరేం చేస్తున్నారు? ఆసుపత్రులకు వెళ్తున్నారు.
అంటే నిజంగా మనం గౌరవించాల్సింది వంటింట్లో ఇలాంటి అద్భుతమైన పదార్థాన్ని చేసిచ్చే స్త్రీ మూర్తుల్ని మనం హీనంగా చూస్తున్నాము. ఈ పదార్థాల్ని పెంచే రైతుల్ని ఇంకా హీనంగా చూడటం వల్లనే మన దేశంలో రోగాలు విచ్చలవిడిగా ఈ కార్చిచ్చు అంటారు. అంటే ఇప్పుడు మొన్న మొన్న ఎండాకాలం వస్తే అడవులన్నీ కాలిపోతున్నాయి, వేల వేల ఎకరాలు. ఈ రోగాలు కూడా అలా మన మానవ జాతిలో విచ్చలవిడిగా అల్లుకుంటున్నాయి అన్నమాట. అంటే ఎప్పుడైతే మనం మన స్త్రీలను మన రైతులను గౌరవిస్తామో అప్పుడే మన దేశం బాగుపడుతుంది. ఇందులో రెండో మాట లేదు, రెండో మాట లేనే లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.